దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభైవ వచనము. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పెను. ప్రియ దైవజనమా, ఈ యొక్క సందర్భంలో యేసు క్రీస్తు ప్రభువారి యొద్దకు ఒక సమాజ మందిరపు అధికారి తన కుమార్తె నిమిత్తం రావడం జరిగింది. ఆయన యొద్దకు వచ్చినటువంటి సమయంలో ఏ కుమార్తె కొరకు మరొక సమాజ మందిరపు అధికారి రావడం జరిగిందో ఆ అధికారి యొక్క కుమార్తె చనిపోయిందని ఒక దాసుడి ద్వారా వర్తమానము తనకు అందుతుంది. ఈ మాట విన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఒక అధికారితో చెప్తున్నటువంటి మాట, ఆ మాటను బట్టి నీవు భయపడవద్దు, కానీ నమ్మిక మాత్రము ఉంచుము. ఆ కుమార్తె బాగైపోయిందని ఆ అధికారికి చెప్పడం జరిగింది. చనిపోయింది అన్న ఒక వ్యక్తి విశ్వాసం ఉంచడం ద్వారా బ్రతకగలుగుతారా అంటే అది మానవులమైన మనకు అసాధ్యం, కానీ మన ఊహలకు అందనటువంటి కార్యం, కానీ ప్రభువునకు సమస్తము సాధ్యమే. అవును ప్రియ దైవజనమా, యేసు క్రీస్తు ప్రభువారు ఆ సమాజ మందిరపు అధికారికి చెప్పినట్లుగా ఆ కుమార్తె బ్రతకడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు వారి ఇంటిలోనికి వెళ్ళి ఆ కుమార్తెను చిన్నదాన లెమ్ము అని పలుకగా ఆ కుమార్తె లేచి నడవసాగింది. మహా అద్భుతము. అప్పటి వరకు రోధిస్తున్నటువంటి ఆ ఆ ఏరియా ప్రజలందరూ కూడా, ఆ ప్రాంతవాసులందరూ కూడా ఆశ్చర్యచకితులైపోయారు. తల్లిదండ్రులు ఆశ్చర్య చెందారు. అవును దైవజనమా, ప్రభువునకు అసాధ్యం అంటూ ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. అప్పుడున్నంత వరకు ఇక స ఆ యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ఇబ్బంది పెట్టకు, నీకు కుమార్తె చనిపోయింది అన్నప్పుడు ఆయన బాధపడ్డాడు. కానీ ప్రభువు ఒకే మాట చెప్పారు, ఆ మాటను లక్ష్య పెట్టక, భయపడక, నమ్మకం మాత్రము ఉంచుము అని. ఆ అధికారి ప్రభు మాటపై నమ్మకం ఉంచి చనిపోయినటువంటి కుమార్తెను తిరిగి పొందుకోవడం జరిగింది.
ప్రియ దైవజనమా, ఈరోజు నీకున్నటువంటి స్థితిని చూసి ఇక నీ జీవితం మారదిగా అని అంటా ఉన్నారేమో ప్రజలందరూ కూడా. నీ బంధువర్గం అంటా ఉన్నారేమో, నీ బ్రతుకు మారదు, నీ జీవితం మారదు, నీ బ్రతుకు ఇంతేగా అంటా ఉన్నారేమో. ఆ మాట లక్ష్య పెట్టకు, ఆ మాటను బట్టి భయపడకు. ప్రభు చెప్తా ఉన్నారు, ఆయనకు అసాధ్యమంటే ఏది లేదని. నమ్మకం ఉంచని మాత్రమే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దీర్ఘకాలిక రోగముల చేత నువ్వు బాధపడుతున్నావేమో, తెలియని వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నాం. ఎంతకాలం ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా బాగుపడని వ్యాధులు నీవు ఉన్నావేమో. డాక్టర్ల దగ్గర వెళ్తే డబ్బులు బాగా ఖర్చు పెట్టుకుంటూ నువ్వు ముందుకు సాగుతూ ఉన్నా కానీ నీకు పరిపూర్ణ విడుదల లేదేమో. అన్నిటికీ విడుదల ఉన్నది. నువ్వు పడేటువంటి ప్రతి బాధకు విడుదల ఉంది. అది ఏంటంటే ప్రభువు పైన నమ్మిక మాత్రం ఉంచడం. ఆమెన్. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు? ఇరుకులో ఉన్నావో, ఇబ్బందులో ఉన్నావో, వ్యాధిలో ఉన్నావో, బాధలో ఉన్నావో, కష్టంలో ఉన్నావో, నిందలో ఉన్నావో, అవమానంలో ఉన్నావో, అప్పుల స్థితిలో నువ్వు మునిగిపోయి ఉన్నావేమో, డబ్బులు కట్టలేని స్థితిలో నీవు ఉన్నావేమో, సరైన ఉద్యోగం లేని స్థితిలో నీవు ఉన్నావేమో, లేదా వ్యాపారం నడవలేని స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ నా దేవునికి ఈ కార్యములన్నీ కూడా చేయుటకు శక్తివంతుడు. నీవు చేసిన పనియల్ల ఏంటంటే ఆ సమాజ మందిరపు అధికారి ఉంచినట్లుగా నమ్మిక మాత్రం ఉంచి నీ హృదయంలో ఆయనకు స్థానం ఇస్తే చాలు. ఆయన కూడా నీ గృహంలోనికి వచ్చి, నీ హృదయంలోనికి వచ్చి నీ జీవితాన్ని మార్చుటకు శక్తివంతుడిగా ఉన్నాడు. యాయీరు సమాజ మందిరపు అధికారి కుటుంబంలోకి ఆయన వచ్చి కుమార్తెను లేపిన విధముగా దేవుడు నీకు కుటుంబంలోనికి తాను వచ్చి నిన్ను, నీకు కుటుంబం, నీకు భవిష్యత్తును, నీ జీవితాన్ని ఆయన ఎత్తబోతా ఉన్నాడు. నిన్ను ఫలభరితంగా మార్చివేయబోతా ఉన్నాడు. దీర్ఘాయుష్మంతురాలు చేయబోతా ఉన్నాడు. ఆయుష్ కలిగి ఆరోగ్యంగా నువ్వు బ్రతకబోతా ఉన్నావు. ఒక అద్భుతమైన పెనుమార్పును నీకు జీవితంలో చూడబోతా ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, నీకే వందనములయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో చక్కని మాట మాట్లాడావు ప్రభా. ఇంతకాలము తండ్రి నమ్మిక ఉంచలేక నేను విశ్వాసం ఉంచక నా తండ్రి తాత్కాలికమైన విశ్వాసం చేత నేను ముందుకు పోయి ఉన్నాను తండ్రి. నాకు అల్ప విశ్వాసం చేత నా ప్రభు నేను పొందలేక పొందుకోలేకపోయాను. కానీ అక్కడ యాయీరు అయితే నా ప్రభు, సమాజ మందిరపు అధికారి అయితే నా తండ్రి చనిపోయిన కుమార్తె పైన కూడా నా తండ్రి నీ యందు విశ్వాసం ఉంచి కుమార్తెను బ్రతికించుకున్నాడు తండ్రి. నాదేపాటి రోగము కాదు ప్రభా, నాదేపాటి సమస్య కాదు ప్రభా. దాంతో పోలిస్తే చనిపోయిన కుమార్తెను లేపిన దేవుడో ప్రభా, నా ఈ సమస్యల నుంచి విడిపిస్తానని నమ్ముతూ నేను ముందుకు సాగుతుండగా నా జీవితాలు కూడా తండ్రి నీ వచ్చి, నా హృదయంలో కూడా ప్రభా నీవు వచ్చి ఆ అద్భుతమును జరిగించి మీ సాక్షులను బ్రతుకుట సహాయం దయచేసి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తున్నాను ప్రభు. ఈరోజు ఎవరైతే తండ్రి ఆరోగ్యం చేత బాధపడుతున్న వారికి జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. దీర్ఘకాలిక రోగులతో ఉన్న బాగు చేయండి, స్వస్థపరచండి, విడిపించండి తండ్రి. మాంత్రిక శక్తుల చేత నా ప్రభు దుష్ట శక్తులు పీడింపు వారిని విడిపించండి, స్వతంత్ర పురుషులను నడిపించండి తండ్రి. గర్భిణితో వారికి జ్ఞాపకం చేసుకుని సుఖ ప్రసవం వారికి అందించండి. గర్భంలో వారిని జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహం కాని వారిని జ్ఞాపకం చేసుకుని మంచి వివాహ సంబంధాలు అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగం లేని వారిని జ్ఞాపకం చేసుకుని ఉద్యోగులు దయచేయాల్సిన ప్రార్థన. కోర్టు కేసులు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించండి, రక్షణ కార్యం జరిగించండి. పాప క్షమాపణ మారుమనసు తండ్రి నేల పొందుకు సహాయం దయచేయండి. నిత్య జీవంలో వారి వారసులకు సహాయం దయచేసిన ప్రార్థిస్తున్న ప్రభావ. ప్రత్యేకంగా నా తండ్రి ఇక్కడ బర్త్డే మ్యారేజ్ జరుపుకున్న ప్రతి కుటుంబం బ్లెస్ చేయండి తండ్రి. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంత వరకు నా యొక్క దయాకిరీటంతో ధరింపజేయండి ప్రభు, నీకు వందనములే. ప్రత్యేకంగా నా తండ్రి ఈ రోజు యొక్క వాగ్దానం ప్రభు ఎవరైతే స్వీకరించి నా తండ్రి నేను విశ్వాసం ఉంచినారు నా తండ్రి, సమాజ మందిరపు అధికారం పొందుకున్న జీవమును, ఆశీర్వాదమును, అభివృద్ధిని తండ్రి నీ బిడ్డలు పొందుకున్నకు సహాయం దయచేసి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఈ పరిచయం నీవు ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క వాగ్దానము మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే ఇది ఇంకా అనేకులకు షేర్ చేసి ప్రభు నామం మహిమపరచండి, ఇంకొను దీవించబడండి. గాడ్.